హాయ్ వాస్, నేను మీ ఆయుర్వేదిక్ డాక్టర్ ప్రేమానందం. సో చూడండి, నేను మీకు ఈరోజు ఈ వీడియో ద్వారా శారీరక బలహీనత వల్ల వచ్చినటువంటి అంగస్తంభన సమస్యను దూరం చేసే రామబాణం లాంటి ఒక డ్రింక్ను తయారు చేసి చూపిస్తాను. దీన్ని మీరు రోజు తాగారంటే అతి కొద్ది రోజుల్లోనే శారీరక బలహీనత అనేది పోయి దేహదారుఢ్యం కలిగి వీర్యవృద్ధి కలిగి అంగస్తంభన సమస్యలు దూరం అవుతాయి. అంతేకాకుండా విపరీతంగా వీర్యవృద్ధి అనేది జరుగుతుంది. ఇక ఈ వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మీరు కనుక ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరియు పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయడం ద్వారా నా యొక్క లేటెస్ట్ వీడియోస్ మీకు అప్డేట్స్ వస్తూ ఉంటాయి. సో దీన్ని మీరు ఒక జ్యూస్ లాగా తీసుకోవాల్సి ఉంటుంది కాబట్టి మీరు ముందు ఒక మిక్సీ జార్ తీసుకోండి. అందులో ఒక 2 బనానాలను ఇలా నేను చూపిస్తున్న విధంగా చిన్న చిన్న ముక్కలుగా ఒత్తేసి అందులో వేసేసేయండి. వేసేసిన తర్వాత ఇప్పుడు 4 ఖర్జూరాలను తీసుకోండి. అంటే 2 అరటి పండ్లు తీసుకుంటే 4 ఖర్జూరాలను తీసుకోండి. లోపలి గింజలను తీసేసి అందులో వేసేసేయండి. తర్వాత 6 వరకు కాజులను కూడా తీసుకొని అందులో వేసేసేయండి. తర్వాత ఇప్పుడు ఒక 4 బాదం పలుకులు మరియు ఒక 2 ఆక్రోట్ పలుకులు వేసి అందులో ఒక 2 టీ స్పూన్ల మోతాదు తేనెను కూడా వేసి ఒక గ్లాసు పాలను పోసి బాగా గ్రైండ్ చేసి దించి దీన్ని మీరు గ్లాసులో పోసి రాత్రి పడుకోవడానికి ముందుగా రోజు ఒకసారి త్రాగుతూ ఉండండి. ఇలా మీరు దీన్ని రెగ్యులర్గా తీసుకోవడం వల్ల శారీరక బలహీనత వల్ల వచ్చినటువంటి అంగస్తంభన సమస్యలు దూరం అవుతాయి మరియు కామ కోరికలు పెరుగుతాయి. అంతేకాకుండా వీరవృద్ధి అనేది కలుగుతుంది. సో మరిన్ని ఇంకా ఇట్లాంటి వీడియోస్ కోసం మీరు కనుక ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరియు పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయడం ద్వారా నా యొక్క లేటెస్ట్ వీడియోస్ మీకు అప్డేట్స్ వస్తూ ఉంటాయి. సో మరిన్ని వీడియోస్ కోసం thank you viewers.